నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మీ మ్యాజిక్ రాజా. HMS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్ ఏఐటియుసిని విమర్శించడాన్ని AITUC deputy general secretary YV Rao తీవ్రంగా ఖండించారు. శుక్రవారం సాయంత్రం రామగిరి మండలం సెంటినరీ కాలనీలోని ఏఐటియుసి కార్యాలయంలో నిర్వహించిన ప్రత్యేక సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఏఐటియుసి యూనియన్ కార్మికులను ఎక్కడ మోసం చేసిందో, ఎక్కడ దగా చేసిందో నిరూపించాలని ఆదివారం ఉదయం 11 గంటలకు గోదావరిఖని ప్రెస్ క్లబ్లో బహిరంగ చర్చకు రావాలని రియాజ్ అహ్మద్కు సవాల్ విసిరారు. ఇంకా ఈ కార్యక్రమంలో నాయకులు జూపాక రామచందర్, ఎంఆర్సి రెడ్డి, ఎన్వి రాజు, రవి, చారి, సంపత్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న హైదరాబాద్లో సిఎల్సి దగ్గర జరిగినటువంటి అగ్రిమెంట్లో సూటబుల్ జాబ్ కోసం నిన్న అగ్రిమెంట్ జరిగింది. మైన్ యాక్సిడెంట్లో చనిపోయిన పిల్లలకి లేదా వాళ్ళ ఇంట్లో ఎవరికైనా వాళ్ళ భార్యకైనా సరే సూటబుల్ జాబ్ ఇవ్వాలని ఏఐటీసీగా దాని మీద జేసీసీ మీటింగ్లా, స్ట్రక్చర్ మీటింగ్లా, డైరెక్టర్ పా మీటింగ్లో, చైర్మన్ మీటింగ్లో ఏఐటీసీ మాట్లాడటం జరిగింది. అదేంటంటే 2009లో ఒక అగ్రిమెంట్ చేసినాం. అప్పుడు గట్టయ్య గారు జనరల్ సెక్రటరీ, సీతారామయ్య గారు, మిర్యాల రంగయ్య వీళ్ళందరూ సంతకాలు పెట్టినటువంటి అగ్రిమెంట్ ఇది. ఇది 2009లో జరిగినటువంటి అగ్రిమెంట్ ఏంటంటే మైన్ యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళకి సంబంధించిన పిల్లలకి సూటబుల్ జాబ్ ఇవ్వాలి అని అంటే ఆ రోజు ఫిట్టర్ కానీ ఎలక్ట్రీషియన్ కానీ ఐటీఐ చేసి ఉంటే, అలాగే డిప్లొమా చేసి ఉంటే, లేకుంటే బీటెక్ చేసి ఉంటే వాళ్ళకి బీటెక్ చేసిన వాళ్ళకి ఫోర్మెన్గా, ఫిట్టరు ఎలక్ట్రీషియన్ ఐటీఐ చేసిన వాళ్ళకి ఫిట్టర్గా ఎలక్ట్రీషియన్గా రిక్రూట్ చేయడం అనేది జరిగింది. అది 2009 నుంచి అగ్రిమెంట్ ప్రకారము మైన్ యాక్సిడెంట్లో చనిపోయినటువంటి వాళ్ళకి ఆ ఉద్యోగాలు అప్పుడు ఇస్తూ వచ్చారు. కానీ ఈ మధ్యకాలంలో డిగ్రీ చేసిన వాళ్ళకి, ఎంబీఏ చేసిన వాళ్ళకి ఏంటిదే అంటే దాంట్లో అగ్రిమెంట్లో లేదు కాబట్టి వీళ్ళకి జనరల్ మజ్దూర్ ఇస్తామని చెప్పి త్రూఅవుట్ సింగరేణిలో ఎవ్వరికీ కూడా ఏది ఇవ్వకుండా జనరల్ మజ్దూర్ ఇవ్వడం అనేది జరిగింది. అయితే ఏఐటీసీగా గెలవంగానే ఈ రెండు కేసుల మీద మేము Structure meeting, JCC meeting, director form మీటింగ్లో మాట్లాడినాం. ఏ కేసులు? ఒకటోమో బూర్ల సారయ్య ఏఎల్పిలో హోస్ పైపు కొట్టి గుండె పలిగి చనిపోయిన కేసు ఒకటి. ఒకటి సత్యనారాయణ ఓర్మేను 7 LEPలో ఇసుక బంకర్లో కూరుకుపోయి చనిపోయిండు. అతని వాళ్ళ మిస్సెస్ బిఏ చేసి ఉన్నది. ఇక్కడ ఈ అబ్బాయి కూడా ఎంబీఏ చేసి బిఏ చేసి ఉన్నాడు. వీళ్ళిద్దరికీ జనరల్ మజ్దూర్ ఇస్తా అంటే వీళ్ళు ఆఫీస్ ఆర్డర్ తీసుకోలే. తీసుకోకుండా ఈ బూర్ల సారయ్య కొడుకు 2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాల నుంచి ఆయనే నేను మజ్దూర్గా చేయ, నాకు సూటబుల్ జాబ్ కావాలి అని అంటే దాని మీద మేము ఫైట్ చేసినాం. బూర్ల సారయ్య చనిపోయినప్పుడు ఆ హాస్పిటల్ దగ్గర దాని మీద గొడవ చేసింది ఏఐటీసీ. మేమందరం అక్కడ గొడవ చేసినాం, ఏఎల్పికి సంబంధించిన వాళ్ళందరం. అట్లనే 7 LEPలో చనిపోయినటువంటి సత్యనారాయణ డెడ్ బాడీని కూడా అక్కడ ఆపి గొడవ చేసి సూటబుల్ జాబ్ కావాలనంటే ఆ రోజు డైరెక్టర్ ఉన్నటువంటి వాళ్ళు ఒప్పుకున్నారు. ఒప్పుకొని దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయకపోతే అది ఏఐటీసీగా మీటింగ్లో పెట్టి మాట్లాడి దాన్ని ఒప్పించడానికి 3 మీటింగ్లలో మాట్లాడి చైర్మన్ కూడా ఒప్పించినాం. ఒప్పించి దాన్ని అగ్రిమెంట్గా నిన్న హైదరాబాద్లో జరిగినటువంటి సిఎల్సి మీటింగ్లో సిఎల్సి గారి ముందట యాజమాన్యము, అదేవిధంగా యూనియన్ లీడర్స్ ఎవరైతే 8 మంది ఉన్నారో యూనియన్ లీడర్లు, మేనేజ్మెంట్ సంతకాలు చేసి అగ్రిమెంట్ చేయడం అనేది జరిగింది. ఈ అగ్రిమెంటు తప్పు అని రియాజ్ అహ్మద్ ఏదో నోటికి ఏది వస్తే అది మాట్లాడతాడు. ఆయన ఏది మాట్లాడినా నిజం అనుకుంటాడు. నేను ఛాలెంజ్ చేస్తాను, అరే నేనే ఛాలెంజ్ చేస్తాను భయ, ఈ 2 అగ్రిమెంట్లు పట్టుకొని వస్తా, గోదావరిఖని ప్రెస్ ఆఫీస్లో కూర్చుందామా, ఏ రేపు కాదు ఎల్లుండి కాదు, నువ్వు ఏ డేటు నువ్వే నిర్ణయించుకో. ఏఐటీసీగా అగ్రిమెంట్ కాపీలు పట్టుకొని మేము వస్తాం, నీ దగ్గర ఏం అగ్రిమెంట్లు ఉన్నాయో పట్టుకరా, పట్టుకొచ్చి నువ్వు మాట్లాడు. నోటికి ఏదొస్తే అది అట్లా ఇది ఇట్లా. అసలు ఈ కేసు మాట్లాడమా అంటే కారుణ్యం గురించి మాట్లాడతామేందా? కారుణ్యంది మెడికల్ అండ్ ఫీల్డ్ది వేరు. ఇప్పుడు యాక్సిడెంట్లో చనిపోయిన పిల్లలకి, మన బిఏ చేసిన వాళ్ళకి, అంటే ఎంఏ చేసిన వాళ్ళకి సూటబుల్ జాబ్ ఉన్నదా? ఉంటే ఈ 2009 నుంచి ఇప్పటిదాకా నువ్వెందుకు మాట్లాడలే? మరి సూటబుల్ జాబ్ ఇవ్వాలని నువ్వు ఎందుకు అడగలే? వాళ్ళు జనరల్ మజ్దూర్గా చేస్తా అంటే నువ్వేం చేసినావు? గడ్డి పీకినావా ఇన్ని రోజుల నుంచి? ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి ఈ అబ్బాయి ఉద్యోగం లేకుండా 2 సంవత్సరాల నుంచి ఉంటే ఏఎల్పీ నువ్వు ఉండేది గోదావరిఖనినే. మరి ఏఎల్పీ కేసు మాట్లాడవు నువ్వు, 7 ఏఎల్పీ మాట్లాడవు, ఏదో మాట్లాడతావు వేజ్ బోర్డు నేను అది చేసినా ఇది చేసినా అని. నువ్వు ఈ 2 కేసులు అసలు నీకు తెలుసా? తెలిస్తే నువ్వు ఎందుకు మాట్లాడాలి? వీళ్ళు చనిపోయినప్పుడు నువ్వు వచ్చినావా?
నువ్వు హాస్పిటల్కి వచ్చినావా? నువ్వు మాట్లాడినావా? నువ్వు చేసినావా? అక్కడ మాట్లాడింది మేము, గొడవ చేసింది మేము, అవి తీసుకుపోయి మన స్ట్రక్చర్ మీటింగ్ చేసి మేము గెలవంగానే పెట్టినాం ఇది. కానీ చనిపోయింది 2 సంవత్సరాలు అవుతుంది. కానీ ఏఐటీసీ గెలిచింది సంవత్సరమే. అయినా మేము అప్పుడు దాని గురించి ఫైట్ చేసినాం. మేము గెలవంగానే స్ట్రక్చర్ మీటింగ్లో పెట్టాం ఫస్ట్ డిమాండ్గా పెట్టి దాన్ని మాట్లాడి ఒప్పియటం అనేది జరిగింది. అందరితోటి అగ్రిమెంట్ చేసినాం. నువ్వు అంటావు నీ నోటికి వచ్చినట్టు అది అప్పుడు ఉండే అగ్రిమెంటు, అప్పుడు ఏం చేయాలి, నువ్వేం చేసినావు అంటానే. నీకేం పని పాట లేదు, నీకేం పని లేదు కదా. నువ్వు ఈ కేసులు ఎందుకు టేకప్ చేయలే? నువ్వు ఇది చేసి మాట్లాడాలి కదా, నువ్వు ఎందుకు మాట్లాడలే? నువ్వు అంటే జనాలంతా పిచ్చోళ్ళు ఎవరు లేరు ఇక్కడ. కార్మికులందరూ కూడా చదువుకున్న వాళ్ళు వచ్చారు. ఇప్పుడు 15,000 మంది బీటెక్ చేసిన పిల్లలు వచ్చారు. నీ గాలి మాటలు ఇక్కడ నమ్మేటోడు ఎవరు లేడు. నువ్వు అంటున్నావు కదా ఛాలెంజ్ అనగా నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఎప్పుడు వస్తావు చెప్పు. ఎక్కడికో కాదు, గోదావరిఖని ప్రెస్ ఆఫీస్ కూర్చుందాం. రేపు కాదు ఎల్లుండి 11 గంటలకి. నువ్వు ఎట్లా టైం ఇయ్యవు, నేను టైం ఇస్తానా. ఎల్లుండి 11 గంటలకి నీ దగ్గర ఏం అగ్రిమెంట్స్ ఉంటే అవి పట్టుకుని రా. మేము ఏఐటీసీ పోగొట్టింది ఏదన్నా ఉంటే దేనికంటే దానికి ఒప్పుకుంటాం. మేము చేసిన అగ్రిమెంట్లు ఒక తట్టెడైతాయి, తట్టె మొత్తం తట్ట నింపినా కూడా అగ్రిమెంట్లు ఇంకా జారి పడిపోతాయి. ఏఐటీసీ అగ్రిమెంట్ చేసింది ఎవరు చేసిందా? సింగరేణిలా ఏ యూనియన్ అగ్రిమెంట్ చేసింది? సమ్మె నోటీస్ ఇచ్చి అగ్రిమెంట్ చేసింది మేము, సమ్మెలు చేసి అగ్రిమెంట్ చేసింది మేము. అసలు మేమే చేసినాం. అసలు టీజీబీ కేసు 12 సంవత్సరాలు అగ్రిమెంట్ చేసిందా? ఆ అగ్రిమెంట్ల అది కార్మికులకు ఉపయోగమైన ఉందా ఏమన్నా? ఇప్పుడు నువ్వు చేసినావా? నువ్వేదో అక్కడిక్కడ గెలిచినా కాదు రెండు, నువ్వు అసలు నువ్వు ఏమైనా సమ్మె నోటీస్ ఇచ్చినావా? నువ్వు ఏమైనా అగ్రిమెంట్ చేసి ఉన్నాయా? నీది ఏది లేదు. ఏఐటీసీగానే అగ్రిమెంట్ చేసినాం, మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, మేము మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాం. మేము మళ్ళొక్కసారి మోసం, మేము మోసం చేసుడు కాదు, కార్మికులకి ఏ మేలు జరిగినా ఏఐటీసీగా చేసినవి ఉన్నాయి తప్ప వేరేది కాదు. మొన్న ఓర్మేళ్ళందరూ కూడా డిస్మిస్ అయితే 44 మందికి జేఎంఈటీలకి వాళ్ళకి ఆఫీస్ ఆర్డర్ ఇప్పించినమే. సొంత ఇంటి పథకం మీద ముఖ్యమంత్రితో మాట్లాడటానికి ఒక గైడ్ లైన్స్ తెప్పిస్తున్నామే. ఈపీ నీకేమన్నా నువ్వు ఓసిల పని చేస్తావు కదా, EP D to C, C to B ఆగిపోయి 7 సంవత్సరాలు అవుతుంది. నీ పాపం నోటితో ఎప్పుడన్నా అరే వీళ్ళకి అన్యాయం జరిగింది, వీళ్ళకి గ్రేడ్లు ఇవ్వాలి అని నువ్వు ఖాళీగానే ఉన్నావు కదా, ఒక ధర్నా పెట్టినావా, ఒక స్టేట్మెంట్ ఇచ్చినావా, వాళ్ళ గురించి నువ్వు మాట్లాడినావా? ఇప్పుడు మేము అగ్రిమెంట్ చేసినాం, చేస్తే అది అట్లా కాదు ఇట్లా చేయాలి, అరే అట్లయినా మేమే చేస్తాం, ఇట్లయినా మేమే చేస్తాం. మరి నువ్వేం చేస్తావు? నువ్వు ఒట్టిగా విమర్శించుడు, ప్రెస్లో ఇయ్యటం, ఇవన్నీ గాలి మాటలు పక్కకు పెట్టు. ఇప్పుడు మా వాళ్ళు అంటారు అసలు ఆయనతోటి ఎందుకే అంటే మాట్లాడకపోతే నువ్వు చెప్పిందే నిజం అనుకుంటారు కార్మికులు. ఏంటంటే రియాజ్ మస్తు మాట్లాడతాడు భయ్, అసలు ఆయన చెప్పేదంతా నిజం భయ్ అనుకుంటారు. నేనంటాను నాయన నువ్వు రా, నువ్వు గోదావరిఖని ప్రెస్ క్లబ్కు రా, అగ్రిమెంట్ కాగితాలు పట్టుకొని మేము వస్తాం. మేము ఎన్ని అగ్రిమెంట్ చేసినాం ఈ సింగరేణిలో, ఎన్ని సమ్మెలు చేసినాం, ఎన్ని అగ్రిమెంట్ చేసినాం, మేము పట్టుకొని వస్తాం. నీ దగ్గర ఏమున్నాయి నువ్వు పట్టుకోరా. నువ్వు తాడేపేడో మనం ఎల్లుండే కదా, ఎల్లుండి 11 గంటలకి ప్రెస్ భవన్లో నువ్వురా, మేము వస్తాం. మనం అక్కడనే తేల్చుకుందాం ఏది ఉంటుంది.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.